హాయ్ ఫ్రెండ్స్, మొన్న వేయించినాక కొంచెం ఉంది జన, అది ఇప్పుడు అమ్మ వేయించుతుంది. ఫస్ట్ నూనె పోసుకుంది. ఫిష్ కర్రీ ఇది.
ఏమవుతుంది పులుసు.
ఇవన్నీ తలకాయ ముక్కలే, మెత్త మెత్తటి ముక్కలన్నీ మేము వండుకున్న అమ్మ తలకాయ ముక్కలన్నీ అమ్మ వాళ్ళకు ఉంచడం. వాటర్ ఉండేసరికి చిల్లుతున్నాయి, నీళ్ళు నీళ్ళు ఉండేసరికి చిల్లుతున్నాయి. ఆయిల్ పోసుకొని డైరెక్ట్ అందులో వేసుకోవడమే జన. హాయ్ ఫ్రెండ్స్, సపోటా పండ్లు చూడండి, ఇట్లా గడ్డి వేసి ఎలా పండబెడుతున్నామో. వావ్, చూడండి ఎంత బాగా వండినాయో. న్యాచురల్ ఇవి, పొడి వేసి మాత్రం పండబెట్టకండి. చూడండి, పాల సపోటా స్వీట్గా ఉంటుంది.
ఖరాబ్ అయిందా?
ఏదో అనుకుంటే ఏదో అయ్యింది ఫ్రెండ్స్. పుల్లలు పుల్లలు అవుతుంది అంటే ఇది మొత్తం ఎగ్స్ లాగా అయ్యింది. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది.